Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ఈ విధంగా ఉన్నది. వివేకి అయిన వాడు తన విద్యను దాచిపెట్టును, అవివేకి హృదయములు తమ మూఢత్వము వెల్లడి చేయుదురు. ఇక్కడ వివేకి అయిన వాడు, అవివేకి అయిన వాడు రెండు విషయాలు ఇక్కడ ఇద్దరి యొక్క గుణాలను ఇక్కడ మనకి తెలియపరుస్తూ ఉంది. వివేకి తన విద్యను దాచిపెట్టుకుంటూ ఉంటాడంట. అంటే తనకున్న జ్ఞానమును, తనకున్న తెలివిని, వివేచనను ఎక్కడ పెడితే అక్కడ తను చూపించుకోడు, తను దాచిపెడుతూ ఉంటాడు. టైం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకుంటూ ఉంటాడు. అవివేకి ఏం చేస్తూ ఉంటాడంటే తమ హృదయములు తమ మూఢత్వము వెల్లడి చేయుదురు. అవివేక హృదయులు ఏం చేస్తూ ఉంటారంటే వారికున్న మూఢత్వాన్ని బయటకు వెల్లడి చేస్తూ ఉంటారు. ఏంటి అంటే ఇంకంతే, మనం దాన్ని ఎట్లా చెప్పాలి అనేసి మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ అవివేకి తన మూఢత్వాన్ని వెల్లడి చేస్తూ ఉంటాడు. వివేకి జ్ఞానమును, దేవుడు తనకిచ్చిన తెలివితేటలు, ఉన్నతమైన స్థితిని తను దాచిపెడుతూ ఉంటాడు. ఎప్పుడు ఉపయోగించాలో అప్పుడే వాటిని ఉపయోగిస్తూ ఉంటాడు. అవివేకి వారికున్న మూఢత్వాన్ని వెల్లడి చేయడము అంటే, ఒకసారి ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నప్పుడు పిల్లలు బళ్ళ మీద తిరుగుతూ ఉన్నారు. అవి ఖరీదైన బళ్ళు. ఒక్కొక్క బండి మీద ముగ్గురు నలుగురు కూర్చుంటూ ఉంటారు. దాన్ని పెద్ద సౌండ్ పెట్టేస్తారు, దానికి ఏమని వెళ్తూ ఉంటుంది, కేరింతలు కట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. అంటే అక్కడ రోడ్ మీద అలా ప్రవ అలా ప్రవర్తించకూడదు అనే విషయం వారికి తెలుసు. కానీ వారి మూఢత్వం ఏంటి అంటే, నా ఇష్టం, నేను చేస్తాను, ఎవరు నాకు అడ్డొస్తారు అనే విధంగా వారి మూఢత్వం వారు బయలుపట్టుకుంటూ ఉంటారు. కాబట్టి జ్ఞాని తన దేవుడు తనకిచ్చిన వివేచనను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాడు. అవివేకి తనకున్న మూఢత్వాన్ని బయటికి వెళ్ళగ్రక్కుతూ ఉంటాడు. వద్దన్న పని చేయడం, ఏది చెయ్యొద్దంటామో అదే చేస్తాడు.
అక్కడ ఏంటి మనం అర్థం చేసుకోవాల్సింది అంటే తన మూఢత్వం, తన మూఢత్వాన్ని తను బయట పెట్టుకుంటూ ఉన్నాడు. జ్ఞాని ప్రతి విషయంలో ఆచితూచి మాట్లాడుతూ ఉంటాడు. చాలా జ్ఞానయుక్తంగా తన పనిని తను చేసుకుంటూ ఉంటాడు. ఈ రోజున సామెత గ్రంథంలో దేవుడు అనేకమైన విషయాలు మనకి వరకు రాసి ఉంచి ఉన్నారు. కాబట్టి మనము అవివేక హృదయులుగా కాక జ్ఞాన హృదయం కలిగిన వారిగా, అంటే వివేకమైన హృదయము కలిగిన వారిగా మనం ప్రవర్తించుట అది మనకెంతో క్షేమకరం, అది మనకి ఆశీర్వాదకరం, అది మనకు ఘనతనిస్తూ ఉంది. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. ఎంతోమంది ప్రభువా జ్ఞానయుక్తంగా ఉంటూ ఉన్నారు. వారికున్న జ్ఞానాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉన్నారు. ఎక్కడ ఏ విషయాల్లో దాన్ని వ్యక్తపరచాలో ఆ విషయాలు వ్యక్తపరుస్తూ, ఎక్కడ మౌనంగా ఉండాలో అక్కడ వారు మౌనంగా ఉంటూ ఉంటారు. అటు చేత జ్ఞానము వారిలో ఉంది, వారు జ్ఞానవంతులనే విషయము అర్థమవుతూ ఉంది. కానీ కొంతమంది అవివేక హృదయులు తమ మూఢత్వాన్ని వెల్లడి చేసుకుంటూ ఉంటారు. నాయన, అటువంటి మనస్తత్వం కలిగిన బిడ్డలను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. అవివేక హృదయులను నీ చేతుల్లో పెడుతూ ఉన్నాం ప్రభువా. నీ గొప్ప కార్యాలు వారి జీవితాల్లో జరిగించి నీ పరిశుద్ధమైన నామానికి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, ఈ సమయంలో ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో అటు బిడ్డలందరి మీద నీ కనుదృష్టి ఉంచి ఉన్నారు. మీ యొక్క రక్తాన్ని ఆ బిడ్డ మీద మేము ప్రకటిస్తూ ఉన్నాం. తండ్రి, నువ్వు గొప్ప దేవుడివి, గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉన్నారు. నీ పరిశుద్ధమైన నామానికి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నారు. నాయనా, ఎవరు బలహీనతతో, సమస్యలతో, ఈ యొక్క సమస్యను నా నుండి ఎవరు దీన్ని బాగు చేయలేరు అని అనుకుంటూ ఉంటారో అలాంటి పరిస్థితులన్నిటిలో మీరుంటూ ఉన్నారు. నీ బిడ్డలైన వారికి గొప్ప నాయన ధైర్యమును, ఆదరణయు మీరు కలిగిస్తూ ఉన్నారు. దేవా, వారికి ఉన్న సమస్యల నుంచి బిడ్డలను మీరు నాయన కాపాడుచు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. దేవా, బిడ్డలు జ్ఞాన హృదయము కలిగిన వారిగా, వివేక హృదయులుగా, వారి ప్రవర్తనలో ప్రతి విషయంలో వివేక హృదయులుగా వారు ఉండునట్లు నీ కృప మెండుగా ఈ బిడ్డలకి ఇచ్చినందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.